నోరూరించే ఉసిరికాయ పచ్చడి గురించి తెలుసుకుందాం మా friends. Welcome to my channel K V L creations. ఉసిరికాయలు ఆరోగ్యానికి ఎంతో మంచివి, అందరికీ తెలుసు. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి ఉసిరికాయల్లో చాలా ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకు ఎంతో ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది.
ఉసిరికాయల్లో ఉండే క్రోమియం షుగర్ లెవెల్స్ నియంత్రించటానికి ఎంతో సహాయపడుతుంది. జుట్టుకు కూడా ఎంతో బాగా పనిచేస్తుంది.
ఉసిరికాయ పచ్చడికి కావలసిన పదార్థాలు తెలుసుకుందామా? ఐదు వందల గ్రాములు ఉసిరికాయలు, నూట ఇరవై ఐదు గ్రామ్స్ బజ్జి మిరపకాయలు కాట్లు పెట్టుకోవాలి. One twenty five grams salt, one spoon మెంతి పొడి, టూ స్పూన్స్ పసుపు, one twenty five grams cooking oil, ఎనిమిది నిమ్మకాయల రసము, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా చే చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక బాండి పెట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేయాలి. తర్వాత ఉసిరికాయలు వేసి మంట సిమ్లో పెట్టాలి. మందం గిన్నె తీసుకొని మూత పెట్టి ఉంచాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం ఫోర్కు తీసుకొని ఒక
ఉసిరికాయను గుచ్చి చూడాలి.
ఫోర్కుతో కొంచెము లోపలికి వెళ్ళిపోతే మనము ఉసిరికాయలను ఆ స్టవ్ను కట్టివేసేవేయచ్చు. తర్వాత ఉసిరికాయలు నూనెలో నుంచి తీసేసి మిరపకాయలు వేయాలి. మిరపకాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత పక్కకు తీసివేయాలి. తర్వాత బాణలీలో ఆవాలు, జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత వెల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి.
వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసి కలపాలి. తర్వాత మనము వేయించుకున్న మెంతి పొడి వేయాలి. ఈ రెండు కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత ఉసిరికాయలను ఈ విధంగా ముక్కల్లాగా చేసుకోవాలి. తర్వాత సాల్ట్, నిమ్మరసము కలిపి పెట్టుకోవాలి. నూనె చల్లారిన తర్వాత నిమ్మకాయ రసము, ఉప్పు, ఉసిరికాయ ముక్కలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక పూట కానీ ఒక రోజు కానీ ఊరిన తర్వాత పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసు ఉసిరికాయ సర్వరోగ నివారణి అని కూడా అంటారు. రోజు ఏ విధంగానైనా ఉసిరికాయను ఆహారంగా తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఇలాంటి ఉసిరికాయ పచ్చడిని మీరంతా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉసిరికాయ పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మాత్రం కలర్ మారకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది.